ప్రీవియస్ వీడియోలో దుర్యోధనుడు తన సైన్యంలో ఉన్న వీరులు, శూరులు తన కోసం తన మీద ఉన్న మమకారంతో ప్రాణాలను సైతం అర్పించేందుకు సిద్ధంగా ఉన్నారు అని చెప్పుకోవడం చూశాం కదా. ఇప్పుడు అతని భయం ఎంత ఎక్కువగా ఉందంటే తన సైన్యం గురించి ఒక ముఖ్యమైన విషయం చెప్పాడు. అతను ఏం చెప్పాడో మీరే వినండి. ఈరోజు మనం భగవద్గీతలోని మొదటి అధ్యాయంలో ఉన్న పదవ శ్లోకం గురించి తెలుసుకోబోతున్నాం. Welcome to Hindu Sanatana Dharmam. ఇక్కడ మన సనాతన ధర్మం యొక్క గొప్ప కథలు, ఆధ్యాత్మిక జ్ఞానం గురించి మీతో పంచుకుంటాం. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి and hit that bell icon so you never miss an update. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామా? సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పిన పదవ శ్లోకం ఇది. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితాం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితాం. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, గురువుగారు, మన సైన్యం ఎంత పెద్దదైనా, మన తాతగారు భీష్ముడు మనకు నాయకత్వం వహిస్తున్నా మా సైన్యం సరిపోదు. కానీ పాండవుల సైన్యం ఎంత చిన్నదైనా సరే భీముడు వాళ్లకు నాయకత్వం వహిస్తున్నాడు కదా, అది చాలా ఎక్కువ, అది సరిపోతుంది అని అంటున్నాడు. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. దుర్యోధనుడు తన సైన్యం పెద్దదని, పాండవుల సైన్యం తక్కువదని అంగీకరించాడు. కానీ ఆ సైన్యాల వెనుక ఉన్న నాయకత్వం గురించి అతను చెప్పిన మాటలు గొప్ప అర్థాన్ని ఇస్తాయి. తన సైన్యం వెనుక ఉన్నది భీష్ముడు. అవును, ఆయన మహావీరుడు, యుద్ధశాస్త్రంలో అపూర్వుడు. మరణాన్ని కూడా వశపరుచుకున్న భీష్మ పితామహుడిని ఓడించడం కష్టతరమే. అయితే ఆయన కౌరవ పాండవ కుటుంబాలకు సమానంగా పితామహుడు కావడంతో రెండు వైపులా క్షేమాన్ని కోరుకుంటాడు. పాండవుల మీద ఉన్న అభిమానం ఆయన యుద్ధ నైపుణ్యాన్ని పూర్తిగా వినియోగించనివ్వదు. అంతేకాక జగద్గురువైన శ్రీకృష్ణుడు ధర్మపక్షాన ఉన్న మహాయుద్ధంలో అధర్మం విజయం సాధించలేదని ఆయనకు బాగా తెలుసు. ఇక పాండవుల వైపున్నది దుర్యోధనుడి బద్ధశత్రువైన భీముడు. భీముడు అనగానే సింహం లాంటి యోధుడు గుర్తొస్తాడు. తన అన్నల కోసం ప్రాణాలను సైతం లెక్క చేయడు. అందుకే పాండవుల సైన్యం చిన్నదైన భీముడి ఉత్సాహం, శక్తి వలన అది గొప్పదై కనిపిస్తుంది. ఈ విధంగా దుర్యోధనుడు పితామహుడైన భీష్ముడి యుద్ధ నైపుణ్యాలను భీమసేనుడి మహాబలంతో పోల్చి చూశాడు. ఇక్కడ దుర్యోధనుడు కేవలం సైన్యాల గురించి చెప్పడం లేదు, తన లోపలి భయాన్ని, నైతిక ఓటమిని బయటపెడుతున్నాడు. అతను పదే పదే తన సైన్యాన్ని పాండవుల సైన్యంతో పోల్చుకుంటున్నాడు. అతని మనసులో పాండవుల సైన్యం చిన్నదైనా దాని బలం చాలా ఎక్కువ, తన సైన్యం ఎంత పెద్దదైనా అది ఓడిపోతుందేమోనని భయపడుతున్నాడు. అతని భయానికి, అతని అహంకారానికి మధ్య యుద్ధం జరుగుతుంది.
ఇక్కడ మనకు ఒక అద్భుతమైన పాఠం ఉంది. మన జీవితంలో దుర్యోధనుడిలాగే మనం కూడా మనకున్న రిసోర్సెస్, మన పక్కనున్న మద్దతును మర్చిపోతాం. మన భయం మనకు అతి తక్కువ బలాన్ని, అతి ఎక్కువ శత్రువులను చూపిస్తుంది. భగవద్గీత మనకు నేర్పేది ఏంటంటే, ఈ అంతర్గత భయాన్ని ఎలా జయించాలి, మన భయాలు వాస్తవాన్ని ఎలా వక్రీకరిస్తాయో అర్థం చేసుకొని మనం వాటిని ఎలా అధిగమించాలి అని. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎప్పటికైనా numbers కాదు, నాయకత్వమే అసలు బలం. వేల మంది ఉన్నా సరే వారి లీడర్ బలహీన మనస్కుడైతే ఓడిపోతారు. కొద్దిమంది ఉన్నా ధైర్యవంతుడైన సత్యనిష్ఠుడైన నాయకుడు ఉంటే వారు విజయం సాధిస్తారు. ఇంత భయంతో కూడిన ప్రశంసల తర్వాత దుర్యోధనుడు తన సైన్యానికి సంబంధించిన ఇంకేం వివరాలు చెప్పబోతున్నాడు? తన మాటల్లో ఇంకేం భయాలు బయటపడతాయి? తెలుసుకోవాలంటే పదకొండో శ్లోకం కోసం సిద్ధంగా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ కమెంట్స్లో మీ అభిప్రాయాన్ని మెన్షన్ చేయండి. మరీ ముఖ్యంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇంకా చాలామంది ఇలా మన ధర్మాన్ని తెలుసుకోవాలి. త్వరలో కలుద్దాం. జై శ్రీకృష్ణ.